నేను కొన్ని సందర్భాల్లో మీరు జూనియర్ ఆఫీసర్స్ ఇక్కడ ఉన్నారు. నేను ఈ విషయం కూడా ఎందుకు చెప్తున్నానంటే, I have seen all law and order problems. Extremist problem చూశాను, ఫ్యాక్షన్ ప్రాబ్లమ్స్ చూశాను, కమ్యూనల్ వైలెన్స్ చూశాం, అదే మరి రౌడీయిజం చూసాం. బట్ ఎక్కడ ఆ రోజు స్పేర్ చేయలేదు, కంట్రోల్ చేశాం. It is not a big issue. పొలిటికల్గా రౌడీజం చేస్తే సర్వైవ్ కాదు, సస్టైన్ కాదు. కానీ దాన్ని ఎక్స్పోజ్ చేయకపోతేనే ప్రాబ్లం. ఇక్కడవన్నీ మనకి చేతల్లో ఉండే పనులు అవన్నీ. కొన్ని దిక్కల్లో ఎడ్యుకేషన్ కూడా జరగాలి. ఒక క్షణికమైన ఆవేశంతో చంపేస్తున్నారు. నాకు ఎప్పుడూ అర్థం కాలేదు, ఇంత మునుపు ఇంత ఇది లేదు, పరిస్థితి లేదు. కూర్చుంటారు, తాగుతారు, అంతవరకు ఫ్రెండ్స్గా ఉంటారు, మాట మాట మాట్లాడుకుంటారు, అక్కడి నుంచి గొంతు కోసేస్తున్నాడు. బంధువులు డిఫర్ అవుతారు, మనిషిని చంపేస్తున్నారు. Why this hysteric behaviour? What is wrong with them? ఎక్కడ మనం ఏమైనా ఫెయిల్ అవుతున్నాం, లేకుంటే గంజాయి ఇన్ఫిల్టర్ అయిందా, లేదు రోజు రోజుకు మర్డర్స్ చేసి చూసి చూసి ఇది పర్వాలేదు ఏమి కాదనే ధీమా వచ్చేసారా, రాంగ్ నోషన్లు వెళ్ళిపోయారా? దీనికి రెండే మార్గాలు. ఒకటి ఎడ్యుకేట్ చేయడం, రెండోది ఫర్మ్గా డెమాన్స్ట్రేటివ్ యాక్షన్ తీసుకోవడం. మూడో మార్గం లేదు దీనికి. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. చిన్న ఇన్సిడెంట్ను కూడా పర్వాలేదులే ఏమీ కాదని వదిలిపెడితే లా అండ్ ఆర్డర్ మనం కంట్రోల్ చేసే పరిస్థితిలో ఉండలేం. దానికి మీరు అందరూ కూడా దీన్ని పూర్తిగా కంట్రోల్ చేసే బాధ్యత తీసుకోవాలి.